చంచలమ్మ అయితే మంగళసూత్రం ఇవన్నీ కూడా తీసుకుని వస్తుంది. తీసుకుని వచ్చి అక్కడ ఇంట్లో అందరికీ చూపిస్తుంది. ఇక అక్కడ ఉన్న నివేదతో నివేదను పిలిచి, నివేద ఇదిగో ఈ మంగళసూత్రం నల్లపూసలో తీసుకుని వెళ్ళి బీరువాలో పెట్టు అని చెప్పి చంచలమ్మ తన తాళాల గుత్తిని నివేద చేతికి ఇస్తుంది. అది చూసి అక్కడ ఉన్న రేణుక వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రేణుక భవతి వాళ్ళిద్దరూ కూడా వదిన వదిన ఏంటి ఆ అమ్మాయికి చంచలమ్మ వదిన తాళం ఇస్తుందా అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకొని వాళ్ళిద్దరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న నివేద అయితే ఏంటి ఆంటీ నాకా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు కూడా మా ఇంట్లో మనిషిలా కలిసిపోయావు కదా, పర్వాలేదు, వెళ్ళి అక్కడ బీరువా తాళం తీసి అందులో పెట్టు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న నివేద అయితే సరే ఆంటీ అని చెప్పి ఆ తాళాలు తీసుకుంటుంది. ఇక ఆ తాళాలు తీసుకొని నివేద అయితే మంగళసూత్రం బీరువాలో పెట్టడానికి వెళ్తుంది. ఇక నివేద వెనకే చాముండి అలాగే వాళ్ళ అమ్మ వెళ్తారు. ఇక వాళ్ళ అమ్మ భవతి చాముండి వెళ్ళి నివేద తాళాలు ఎక్కడ పెట్టిందో చూస్తారు. చూడటంతో అక్కడ ఉన్న నివేద పిల్లో కిందన పెట్టేస్తుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న వాళ్ళైతే చాముండి అలాగే భవతి వాళ్ళిద్దరూ కూడా ఎలాగైనా సరే ఆ మంగళసూత్రాన్ని అక్కడి నుండి తీసేయాలని అనుకుంటారు. ఇక నివేద వెళ్ళిపోయాక ఎవరు లేని సమయంలో వాళ్ళైతే ఆ మంగళసూత్రాన్ని తీసేస్తారు. If you like this video please subscribe.